వాళ్ళ పిల్లలు అడిగినా నీ ముందే వాళ్ళు చెప్పింది 4, నేను 6 ఇస్తున్నానంటే నేను చెవిటోనే. రూల్ పొజిషన్ ఏంటి అంటున్నాను. 100 గ్రామ్స్ ఎట్లా చెప్తా ఉన్నారు? 100 గ్రామ్స్ అని తెలిసినట్టుగా నోరు మూసుకోవా. నీ అట్ట ఆస్తులు 115 చూసినా నేను. నాకు ఈడికి వచ్చి మీరు చెప్తే ఎట్లా? ఏం వాడను ఏమి ఏడే ఆయన అంతే. ఏం స్వామి నువ్వు తిక్కల స్వామి ఉన్నట్టున్నావే, ఈ చెవిటోని షోలో శంఖముదినట్టుంది మాకు రాష్ట్రం అంతా. సావు వచ్చిందే మీతో. రేపు రిటైర్మెంట్ అప్పుడు మీకు రిటైర్మెంట్ నోటీసులు ఇయ్యరు, ఈ కేసులు క్లియర్ చేసుకోండి అంటారు. సత్సార్ మీరు.
ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః.
అష్టాంగ నమస్కార్.
ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం
పర్వతాసన్.
నమః. ఓం ఆదిత్యాయ నమః.
రైట్ లెగ్.
ఓం సవిత్రయే నమః. ఓం అర్కాయ నమః.
హస్త ఉత్తానాసన్.
ఓం భాస్కరాయ నమః.
ప్రణామాసన్.
ఓం మిత్రాయ నమః. ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః.
పాదహస్తాసన్. Left leg.
ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రయే నమః.
పాదహస్తాసన్.
ఓం అర్కాయ నమః.
హస్త ఉత్తానాసన్.
ఓం భాస్కరాయ నమః.
ప్రణామాసన్.
బాగున్నారమ్మా? బాగుందా ఇక్కడ మీకు? టీచర్స్ అందరు ఉన్నారా? ఉన్నారే అందరూ?
స్టాఫ్ ఉన్నారు సార్.
మొత్తం అన్ని సబ్జెక్ట్స్ ఉన్నారా?
ఇక్కడ సఫిషియెంట్ స్టాఫ్ ఉన్నారు సార్.
ఉన్నారా?
ఫుల్ స్టాఫ్ ఉన్నారు సార్. హెడ్ మాస్టర్కి కొద్దిగా ఒంట్లో బాగాలేదు.
అదే. నా పేరు విజయ్ ప్రతాప్ రెడ్డి అమ్మ, ఫుడ్ కమిషన్ చైర్మన్. అంటే మీరు తినే భోజనాలు ఎలా ఉన్నాయని చెప్పేసి అన్ని వెల్ఫేర్ హాస్టల్స్లో చూస్తూ ఉంటాం. మీకు బాగున్నాయి ఇక్కడ భోజనాలు? అన్నీ బాగున్నాయా? మెనూ బోర్డు ఉందా? ఆ మెనూ బోర్డు ప్రకారం అన్నీ వస్తున్నాయా? ఆ మెనూ ప్రకారం ఇస్తారా అన్నీ? మీరు చూసుకుంటా ఉంటారా? అందరికి నోటెడేనా మెనూ అంతా? మెనూ అంతా నోటెడేనా? ఏ రోజు ఏ రోజు ఏం కూరలు వస్తాయి అనేది నోటెడేనా? అందరికి తెలుస్తుందా? ఏ క్లాస్ నువ్వు? ఎవ్రీ ఆల్టర్నేట్ డేస్ ఎగ్స్ ఇస్తున్నారా? రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు ఎగ్స్ ఇస్తున్నారా? రోజు ఇవ్వట్లేదా?
రోజు తప్పించి రోజు గుడ్లు ఇస్తున్నారా?
మరి చెప్పండి, అదే అడుగుతున్నారు సారు.
చెప్పండి, రోజు ఇవ్వట్లేదు కదా, చెప్పండి.
ఎవరు భయపడొద్దు, ఉన్నది ఉన్నట్లుగా మీకు వచ్చింది తెలిసిందే చెప్పండి, గట్టిగా చెప్పండి.
రోజు ఇవ్వట్లేదా? అన్నిటికీ ఇస్తున్నారు ఇస్తున్నారు. ఇప్పుడు రోజు మార్చి రోజు ఇస్తున్నారు సార్ అన్నారు, రోజు ఇస్తున్నారు అంటే ఇస్తున్నారు అంటున్నారు. ఏంటి, ఏది కరెక్ట్ అర్థం కాలే. అన్నిటికీ ఇస్తున్నారు సార్, చేస్తున్నారు సార్ అంటే ఏం మీరు అన్నం తినడం లేదా? రోజు తినడం లేదు సార్ అని చెప్పండి, సరిపోలే. అట్ట కాదు కదా. ఎగ్స్ డైలీ ఇస్తున్నారా రోజు, లేకపోతే రోజు మార్చి రోజు ఇస్తున్నారా? 7 రోజులు వారానికి ఎన్ని ఎగ్స్ ఇస్తా ఉన్నారు? 4 డేస్. చికెన్ ఎన్నిసార్లు ఇస్తా ఉన్నారు వారానికి? 2 సార్లు. మార్నింగ్ మిల్క్ ఇస్తున్నారా? ఈవినింగ్ స్నాక్స్ ఇస్తున్నారా? నైట్ ఫ్రూట్ ఇస్తున్నారా? ఫ్రూట్ అంటే అరటిపండు కానీ జామకాయ కానీ ఇట్లా ఎవ్రీడే ఇవ్వట్లేదా? అరటిపండు ఇస్తున్నారా? స్నాక్స్ ఏమొస్తాయి?
స్నాక్స్ అంటే సాయంత్రం మనం డ్రిల్ అయిన తర్వాత తింటాం కదా ప్రతిరోజు, అవి ఏంటంటే వస్తాయని అడుగుతున్నారు. స్నాక్స్ ఏంటి తింటాం ఒక్కొక్కటి చెప్పండి.
రాగి ముద్ద, చిక్కీ ఇస్తున్నారా? చిక్కీ, మర్మరాలు, బొబ్బర్లు. మీకు సంతోషమైన ఇక్కడ ఉండడం? వెరీ గుడ్, బాగా చదువుకోవాలి. Carry on. 3 6 4 6
5, 6 ఉన్నాయి 6 ఉన్నాయి.
6 ఎగ్స్ 6 ఇవ్వాలి కదా, 4 ఇస్తున్నారు.
6 ఇస్తుంది సార్. ఒకసారి మామూలుగా లాస్ట్.
వాళ్ళ పిల్లలు అడిగినా నీ ముందే వాళ్ళు చెప్పింది 4, నేను 6 ఇస్తున్నానంటే నేను చెవిటోనే? ఏమి ఏమి నువ్వే చెప్పులే. ఇప్పుడు వాళ్ళని అడిగినా వాళ్ళు 4 ఇస్తున్నారని చెప్పారు, మన మెనూలో 6 ఉన్నాయి. అరే మళ్ళా ఇస్తున్నావు ఇస్తున్నావు అంటే ఎట్లా నేను?
విషయం ఉన్న విషయం చెప్పండి. ఎలిజిబిలిటీలో 4కి మించి ఇవ్వలేము, ఉన్న విషయం చెప్పండి.
ఎలిజిబిలిటీ నిజంగా సార్, నిజంగా ధర్మం ప్రకారం ఎలిజిబిలిటీలో మాత్రం సాగలేదు సార్.
అది రేట్స్ కొంచెం వేరియేషన్
అదే
వేరియేషన్ వల్ల ఎగ్స్ తగ్గిస్తూ ఉన్నారు.
ఇస్తున్నారు సార్.
మరి మీరు అది ఆ విధంగా ఏమైనా అప్రూవల్ తీసుకున్నారా?
లేదు సార్.
మరి menu deviation is the crime. National Food Security Act ప్రకారం మీకు డబ్బులు సరిపోతున్నాయా సరిపోవా అనేది సెకండరీ, కానీ it's a crime. Menu deviation అనేది రాంగ్. మరి ఎట్లా చెప్పండి?
పెట్టేసాను సార్.
మెనూ డీవియేషన్ జరిగితే ఇబ్బంది అవుతుందండి. చికెన్ ఎన్ని గ్రామ్స్ ఇస్తున్నారు?
100 గ్రాములు సార్.
100 గ్రాములు. ఏ లెక్కాచారం ప్రకారం?
దాని
మీరేంటి పొజిషన్?
నేను ఇక్కడ ATW sir, సార్.
ATW కదా. ఎంత మెను ఎంత ఇవ్వాలా?
మనకి యాక్చువల్లీ 100 గ్రాములు చెప్పుకున్నా మనం ఉన్న స్ట్రెంత్ పర్ఫెక్ట్ ఇచ్చేస్తున్నాం సార్.
ఉన్న చొప్పున అది కాదండి, మీకు వచ్చిన రూల్ పొజిషన్ ఏంటి అంటున్నాను. Rule position
100 grams sir.
100 grams. ఏ రూల్ ప్రకారం ఏముంది? ఇప్పుడు నా దగ్గర ఒక పేపర్ ఉందండి, మీరు ఏ రూల్ ప్రకారం ఫాలో అవుతా ఉన్నారు? అదే ఉంది ఆ పేపర్ అంటున్నానండి.
ఏది ఎన్ని గ్రాములు అనేది పేపర్ ఉంది.
ఆ పేపర్ దీనిలో ఉంది సార్.
నా దగ్గర ఉండేది కాదు, నీ దగ్గర ఏముంది అంటున్నా.
అది మనం 157 యాక్చువల్లీ మనం మన దీని ప్రకారం 157 గ్రామ్స్ ఇవ్వాలి.
నా దగ్గర ఉన్నాయిలే, 50 ఉండే నా కాడ.
7 ఇవ్వాలి ఇవ్వాలి సార్.
157.5 గ్రామ్స్. ఎట్లా చెప్తా ఉన్నారు 100 గ్రామ్స్ అని తెలిసినట్టుగా? నోరు మూసుకోవా.
157
ఏం పెద్ద తెలిసిన వాళ్ళు పెద్ద నీ అట్ట ఆస్తులు 115 చూసినా నేను. నాకు ఈడికి వచ్చి మీరు చెప్తే ఎట్లా? 45 గ్రాములు ఒక పూటకు, 7 పూటలకు 315 గ్రాములు బై 2 చేస్తే 157.5 గ్రాము ఒకసారి ఇవ్వాలండి.
బై 2 చేసేసి
మీరు 100 ఇవ్వండి, 80 ఇవ్వండి, అది కాదు ప్రశ్న. నేను వచ్చి అడిగినప్పుడు 157.5 గ్రాము అని మీ నోట్లోంచి రావాలి నాకు. ఎలక పిల్లి సాక్ష్యం అని ఆయన చెప్పినట్టు 100 గ్రాములని ఏమిది ఎవలై? సరే, మీ ఫ్లక్చుయేషను, రేట్లు కొన్ని ఇబ్బందులు, 100 ఇస్తారో, 80 ఇస్తారో, 110 ఇస్తారో, 120 ఇస్తారో, that's secondary. First of all మీకు తెలిసి ఉండాలి ఏంటి అనేది. ఏం తెలియకుండా ఉంటే ఎట్లా ఎట్లా ఏటీడబ్ల్యూ గారు మీరు ఏం చెప్పుకునేది లేదా ముందు? ఏం చెప్తారండి? ఏం పెద్ద చదువు అయితే ఏమైనా ఐఏఎస్ ఆఫీసర్ చదువా? 18 గంటలు చదవాలన్నా రోజుకు? 10 నిమిషాలు చదివితే ఆడ సరిపోతుంది. 42 ఐటమ్స్ ఉండేది, ఏమేమి ఎన్నెన్ని గ్రాములు ఏంది అనేది అయిపోయింది. కానీ మీరు 100 గ్రామ్స్ అని ఫిక్స్ అయితే ఎట్లా? 157.5 గ్రామ్స్ ఇవ్వాలండి ఒక టైంకు. అది మీరు సార్ ఫ్లక్చుయేషన్స్ వల్ల 110, 120నో, 100 ఆ రేట్లు బట్టి చేస్తూ ఉంటాం సార్ అంటే మేము సరేలే అబ్బా ఏం చేస్తాం తప్పదు కదా అనుకో. మీకు తెలియనే తెలియకపోతే మీకు కూడా సరిగ్గా తెలియదు. ఆయన చెప్తా ఉన్నాడు, నాకు 1000 చెవులు, అర్థమవుతా ఉందా? మీ ఎట్లాంటి ఇట్లాంటి ఆస్తులు ఒక 1000 చూసినా ఇప్పటికి నేను. అది కాదండి, మీరు ఒక పద్ధతి ఫాలో కండి. GOMS number 8 2023 ఫిబ్రవరి 22వ తేదీ ఇచ్చిన GOMS number 8 ప్రకారం మనం ఇవ్వాల్సింది 157.5 గ్రామ్. 42 ఐటమ్స్ ఉంటాయి. 42 ఐటమ్స్ గ్రామ్స్ ప్రకారం ఉంటాయి. ఆ గ్రామ్స్ ప్రకారం మీరు 1400ను పర్ క్యాపిటా చేసుకోవాలి. ఇది మినిమం నాలెడ్జ్ అండి. ఇదో నీకే స్వామి, ఇది తీసుకో, ఇదో మీది, ఇది గ్రామ్స్ ప్రకారం ఇది ఎన్నెన్ని గ్రామ్స్ అనేది 42 ఐటమ్స్ ఉంటే ఏం లాభం అండి?
ఉంది సార్ నాకు.
తీసుకో.
ఏడుంది ఏడుంది?
ఎన్ని ఇడ్లీ ఇస్తారండి ఒకరికి?
నాలుగు ఇడ్లీ సార్.
4 ఇడ్లీ. ఓకే. ఎంతమంది ఉన్నారు వంట వాళ్ళు?
నాలుగు.
నలుగురా?
సార్.
113 మందికి నలుగురా? 80 మందికి ఒకరిని ఇచ్చేది.
అంటే ఇద్దరు డప్పంగా సార్.
ఒకరిని ఇద్దరిని ఎవరికైనా లేని దగ్గరికి మార్చండి.
అలాగే సార్.
ఎందుకు 113 మందికి నలుగురు ఐదుగురు?
అలాగే సార్.
80 మెంబర్స్కు ఒకరండి, ఇద్దరు ఎనఫ్ ఈడ అంతే.
అలాగే సార్. అలాగే సార్.
లేక సస్తా ఉన్నారు.
షిఫ్ట్ చేస్తాను.
పోస్ట్ మెట్రిక్లో అసలు లేనే లేదు. ట్రైబల్ హాస్టల్స్కు పోస్ట్ మెట్రిక్ వాళ్ళు గవర్నమెంట్ అలాటే చేయలేదు. అటు అడిగి ఆడికన్నా ఎవరైనా ఉంటే కన్నా, అవుట్ సోర్సింగ్ వాళ్ళు ఎవరైనా ఉంటే కన్నా డిప్యుటేషన్ మార్చండి.
అలాగే సార్.
రాసుకోయా అయ్యో పిఎస్ రాసుకో, డీడీకి చెప్దాం. ఆ డీడీ గారు నిన్న వచ్చినట్టున్నారు, ఈరోజు పొద్దున్న రావచ్చు కదా. ఉండేదే ఒక రోజు 2 రోజులు. మనం పొద్దున్న 6కి వచ్చి కూర్చోవాలి మన కాడ. మామూలు మన గవర్నమెంట్ క్యాలిక్యులేషన్ ప్రకారం 80 మందికి ఒక వంట వాళ్ళు ఇచ్చేది, ఇద్దరిని ఇస్తారు. 113 అంటే చాలు. డేట్లని చూసారా? రైస్ బాగున్నాయండి ఇప్పుడు.
బాగున్నాయి సార్, బాగున్నాయి సార్.
ఏటీడబ్ల్యూ రమ్మను
సార్
అండి. ఇవి ఫోర్టిఫైడ్ కెన్నల్స్ కలుపుతా ఉన్నాం బియ్యంలో.
అత్యవసర పెట్టండి.
అట్టేసులు పెట్టడం లేదు, వాళ్ళు గంజి ఓడుస్తూ ఉన్నారు.
గింజ మొన్న నేను మీటింగ్లో చెప్పాను, ఇండివిజువల్ చెప్పాను. మొన్న మీ వార్డెన్ గారికి మరీ మరీ
అయితే.
ఏం వాడను ఏమి ఏడే ఆయన అంతే.
ఫోర్టిఫైడ్ వచ్చిన దగ్గర నుంచి మనం అత్యవసరం పెట్టాలి.
ఏం స్వామి నువ్వు తిక్కల స్వామి ఉన్నట్టున్నావే, జీతం మటుకు కావాలా మీకు?
అవునండి,
గంజి ఓడ్చకూడదు, వాళ్ళు ఓడుస్తూ ఉన్నారు శుభ్రంగా, ఏడ ఓడిచేది కూడా చూపిస్తూ ఉన్నారు.
అత్యవసరం పెట్టాలి. క్లీన్ చేసేసి పెట్టమని
నమస్కారం స్వామి మీకు. షౌటోన్ షోలో శంఖముదినట్టుంది మాకు రాష్ట్రం అంతా. మొత్తుకొని చెప్తా ఉన్నాం గంజి ఓడ్చకూడదు. ఒక లక్షల డబ్బులు కోట్లు ఖర్చు పెట్టి ఆ బియ్యంలో ఫోర్టిఫైడ్ కెన్నల్స్ కలుపుతా ఉన్నారు. గంజి వచ్చితే అందులో వెళ్ళిపోతాయి విటమిన్స్. విటమిన్స్ వెళ్ళిపోతే ఏం లాభం? మనం ప్రభుత్వ ఆశయమే దెబ్బతింటా ఉంది. సావు వచ్చిందే మీతో. ఏమని చెప్పాలి? ఏమండి ఒకసారి గట్టిగా వచ్చి చెప్పి, లేదండి మీరు ఒక 3-4 విజిట్లు వస్తారు కదా నెలలో, వచ్చినప్పుడు ఆ వార్డెను ఒక వంటగదికి వచ్చి ఏం చేస్తా ఉన్నారు, మేము చెప్పినాం చెప్పినాం అంటే ఎట్లా?
అంటే అప్పుడు
మీరు చెప్పిండ్రు, ఎవరు చెప్పిండ్రు? షోటానికి చెప్పినారు, గోడలకు చెప్పినారు. ఆయనకి చెప్తే ఆయన ఆయన తిక్కల స్వామి ఏందో ఇది.
చెప్తాం
ఈ కూడా మినిమం ఇవి కూడా తెలియకుండా ఉంటే ఏమి గంజి ఉంచకూడదయ్యా బాబు, గంజి ఓర్చకూడదు.
అత్యవసరం.
మొత్తుకుంటాము, వేల వీడియోలు పెట్టినాము. కొంచెం ఒక వీడియో చూస్తే అర్థమవుతుంది, ఒరే ఆయన ఫుడ్ కమిటీ చైర్మన్ తిరుగుతూ ఉన్నాడు, మన ఆశ్రమ పాఠశాల తిరుగుతాడు, ఏం చెప్తా ఉన్నాడు, అవి ఇందాము చూద్దాము అనే జ్ఞానమే లేకుంటే దూకాలు ఏడన్నా పోయి ఇంకా సోకాదు నోటీస్ ఇచ్చి ఏడుస్తారు. రేపు రిటైర్మెంట్ అప్పుడు మీకు రిటైర్మెంట్ నోటీసులు వేయరు, ఈ కేసులు క్లియర్ చేసుకోండి అంటారు. సత్సార్ మీరు, అర్థం కాదు మీకు.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.